వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం పూర్తిగా వివరంగా చాలా డీటెయిల్డ్గా మనం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వీడియో చేసి అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఆ వీడియో కూడా చూడండి, ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. అయితే రెండు వేల ఇరవై ఐదులో వీరికి ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది. శని తృతీయంలోకి వెళ్తున్నాడు. ఈ శని తృతీయంలో, ద్వితీయంలో రాహువు, ఆరులో గురువు, ఎనిమిదిలో కేతు. ఈ ప్రభావం అనేది ఈ యొక్క మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. అట్లనే ఈ యొక్క ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మన వీడియోని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే వీరికి మార్చి నుంచి మార్చి నెలలో శని తృతీయంలోకి వెళ్తున్నాడు. మార్చి ఇరవై ఐదు, ఇరవై రెండు ఆ తారీఖుల్లో శని తృతీయంలోకి వెళ్తున్నాడు. అంటే ఇక్కడ శని తృతీయంలోకి వెళ్ళాడు అంటే వీరికి ఏలినాటి శని ప్రభావం పోయింది, పూర్తిగా పోయింది అనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ద్వితీయంలో రాహు వస్తున్నాడు. సరే, ద్వితీయంలో రాహు చక్కగా యోగిస్తున్నాడు, ధనాన్ని ఇస్తాడు. తృతీయంలో శని కూడా చక్కగా యోగిస్తున్నాడు, ధైర్యాన్ని పెంచుతున్నాడు. ఈ యొక్క ఏడున్నర సంవత్సరాలు, గత ఏడున్నర సంవత్సరాలుగా మకర రాశి వారు అనుకుంటున్న పనులు ఏవైనా ఉంటే, అవ్వని పనులు ఏవైనా ఉంటే అది ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశం ఎనభై శాతం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకయ్యా అంటే తృతీయ శని యోగిస్తాడు, అది వీరికి ఏమయ్యాడు, ద్వితీయాధిపతి అయ్యాడు, లగ్నాధిపతి అయ్యాడు. లగ్న ద్వితీయాధిపతి అయిన శని తృతీయంలో ఉండడం చక్కటి అనుకూలమైనటువంటి ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. పూర్వంలో మీకెవరన్నా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళున్నా, లేదు మీరెవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా ఆ డబ్బులు విషయంలో కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకయ్యా అంటే ఆయన ద్వితీయ ధనాధిపతి అయ్యాడు. ద్వితీయ ధనాధిపతి అయిన శని తృతీయంలో యోగిస్తున్నాడు. చక్కగా ఆయన మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ ధన విషయంలో కొంత ఇబ్బందులు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం తగ్గే అవకాశాలే ఉన్నాయి. అట్లానే కుటుంబ విషయాల్లో కూడా కుటుంబ కలహాలు, కుటుంబానికి దూరంగా ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. అట్లనే విదేశాల్లో ఉండే వాళ్ళకి కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకయ్యా అంటే మే నుంచి కేతు అష్టమంలోకి వస్తున్నాడు. అష్టమంలోకి కేతు రావడం జరిగింది కాబట్టి ఇక్కడ కొంచెం మీ హెల్త్ విషయం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమంలో కేతు అనారోగ్య సమస్యల్ని, మానసిక ఇబ్బందుల్ని పెడుతూ ఉంటాడు కాబట్టి కొంచెం కేతు మే నుంచి కేతు వస్తాడు కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అట్లనే మే నుంచి రాహు కూడా ద్వితీయంలోకి వస్తున్నాడు. ద్వితీయ రాహు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే ఇస్తాడు, చక్కగా ధనాన్ని ఇస్తాడు. అదిగాక రాహుకి ఇక్కడ ఏమైంది అంటే మిత్రక్షేత్రమైంది, కుంభం మిత్రక్షేత్రం అయింది. రాహు ఉండడం చక్కగా అది కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులకే దారితీస్తుంది. అయితే మే తర్వాత నుంచి గురువు అనుగ్రహం తగ్గింది. మే దాకా గురువు అనుగ్రహం చక్కగా పంచమంలో ఆయన లగ్నాన్ని చూడటం, చక్కగా మీలో కొంత ఆధ్యాత్మికతను పెంచడం, అట్లానే మీలో కొంచెం ఈ యొక్క చెడు వ్యసనాల నుంచి కొంచెం బయటపడే మార్గాన్ని ఇవ్వడం, అట్లనే గురువు చక్కగా పంచమంలో ఉండి సంతానాన్ని ఇవ్వడం, ముఖ్యంగా సంతానపరంగా ఇబ్బందులు ఏమంటే తొలగిపోవడం, గృహపరంగా ఇబ్బందులు ఏమంటే తొలగిపోవడం, ఇట్లాంటి కొంత మంచి అనుకూలంగా ఉన్న గురువు యొక్క మే తర్వాత నుంచి కూడా అటు గురువు కూడా అంత అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు, గురుబలం కూడా తగ్గింది. అయితే ద్వితీయంలో రాహు అనుగ్రహం ఉంది కాబట్టి కొంత ధనపరంగా అయితే ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా చూస్తే వీరికి ఏలినాటి శని వెళ్ళిపోయింది. ఇంకా ఏలినాటి శని అంటేనే అదొక వంద కేజీల రాయిని చేతిలో పట్టుకొని పరిగెడుతూ ఉన్నట్లు. ఆ రాయి కాస్త ఒక మంచు మంచు గడ్డలా కరిగిపోతే చాలా తేలిగ్గా ఉంటుంది పరిగెత్తడానికి. కాబట్టి ఇక్కడ కూడా ఈ ఏలినాటి శని ఆ ప్రభావం నుంచి బయటపడ్డారు కాబట్టి గతంతో పోల్చుకుంటే ఇబ్బందులు చాలా చాలా తగ్గుతాయి అని చెప్పాలన్నమాట. అయితే ఇక్కడ నుంచి కొంత జాగ్రత్త వహించండి. ఓన్లీ ముప్పై సంవత్సరాలకు కానీ ఏలినాటి శని రాదు ఏ రాశికైనా సరే. కాబట్టి ఇక నుంచి మీరు ఇదంతా ఈ ఏడున్నర సంవత్సరం అంతా గుణపాఠం, మీకు జరిగిన ఒక గుణపాఠంగా మీరు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఇక నుంచి చాలా జాగ్రత్తగా మీ జీవితాన్ని గడపాలి, అది చక్కగా గుర్తుపెట్టుకోండి. అట్లానే ఇక్కడ అష్టమంలో కేతు అని చెప్పాం కదా, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. అయితే గతంతో పోల్చుకుంటే ఏ ఇబ్బంది అంత ఇబ్బంది పెద్ద ఇబ్బంది కాదు కాబట్టి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వారికి చక్కగా మంచి యోగమైనటువంటి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎట్లాంటి ఇబ్బంది లేదు. చక్కగా మే నుంచి గురువు అనుగ్రహం బాగుంది, రేపు మార్చి నుంచి శని అనుగ్రహం బాగుంది, మే దాకా గురువు అనుగ్రహం బాగుంది, ద్వితీయంలో రాహు అనుగ్రహం బాగుంది, కేతు అనుగ్రహం కొంత తగ్గింది. మే దాకా కేతు అనుగ్రహం కూడా ఉందనే చెప్పాలి. ఆయన చక్కగా నవ నవమంలో ఉంటాడు కాబట్టి కొంచెం కొంత చక్కటి ఆలోచన కూడా ఇస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తాడో కొంత ఇబ్బంది కూడా క్రియేట్ అయ్యే అవకాశం చాలా ఉంది. కాబట్టి ఎట్లా చూసినా సరే మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంచి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.